హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ అండి. నెల్లూరు సిటీలో, అది కూడా ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో, మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక 100 మీటర్ల దూరంలో ఈరోజు ఒక మంచి అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. చాలా మంచి ఫ్లాటు. మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. మీకోసం నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో మా దగ్గరకు వచ్చే ప్రాపర్టీస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం. ఈరోజు ఒక మంచి నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. చాలా మంచి జాక్పట్ అనే చెప్పాలి. మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఇందులో మీరు మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అట్లాగే ఒకసారి డీటెయిల్స్ చూద్దామండి. 1000 SFTలో ఉన్నటువంటి ఫ్లాట్ ఇది. నార్త్ ఫేసింగ్ అండి, ఉత్తరం వాకిలి. మొత్తం కూడా ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చున్నారండి. 2 BHK flat మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వస్తుందండి ఫ్లాట్. ఫస్ట్ ఫ్లోర్లో రాదు, సెకండ్ ఫ్లోర్లో కూడా రాదు. అంటే గ్రౌండ్ ఫ్లోర్ కార్ పార్కింగ్ ఉన్న స్థలంలోనే మనకి ఈ ఫ్లాట్ అయితే వస్తుంది. వుడ్ వర్క్ అయితే పూర్తిగా చేస్తున్నారండి. కిచెన్లో కావచ్చు, అట్లాగే టీవీ యూనిట్, అట్లాగే మీకు హాల్లో, అట్లాగే బెడ్రూమ్స్లో కూడా నీట్గా కవర్ చేస్తున్నారు. వుడ్ వర్క్ అంతా కూడా, ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ అయితే యూజ్ చేస్తున్నారండి. ప్రాపర్టీ అయితే కన్స్ట్రక్షన్ జరిగి మనకు 14 to 15 years వరకు అయితే అయ్యింది అపార్ట్మెంట్. మనకు టోటల్గా 20 ఫ్లాట్స్ అయితే ఉంటాయండి ఇందులో. మనకు దీనికి యూడిఎస్ షేర్ కూడా చాలా మంచి షేరే వస్తుందండి. ఈ ఫ్లాట్కి 5.5 అంకణాల వరకు మీకు యూడిఎస్ షేర్ అయితే వస్తుంది. అంటే ఫ్లాట్కి సంబంధించి 5.5 అంకణాలు మీకు రిజిస్టర్ అవుతుంది. అట్లాగే కార్ పార్కింగ్ కూడా ఉందండి, లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. మనకు చాలా వాకబుల్ డిస్టెన్స్లో అయితే వస్తుందండి ఇది. ఇది ఒక రకంగా మనకు సెమీ కమర్షియల్ అపార్ట్మెంట్ అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే మెయిన్ రోడ్డుకి 100 మీటర్ల దూరంలో మనకి అపార్ట్మెంట్ వస్తుంది. అట్లాగే మనకు రోడ్డు కూడా సర్వీస్ రోడ్డు అండి. అది మనకి రన్నింగ్ రోడ్డుకే మనకి అపార్ట్మెంట్ ఉంటుంది కాబట్టి అక్కడ సెమీ కమర్షియల్ అని యూజ్ చేసాము. ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్ లోనైనా సరే లోన్కి వెళ్ళిపోవచ్చు అండి. పక్కాగా డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ టైటిల్తో ఉంది. కార్ పార్కింగ్ కూడా ఉంది. మీరు మీకు నచ్చిన బ్యాంక్లో మీరు వెంటనే లోన్ తీసుకోవచ్చు. క్లియర్గా లోన్ అయితే వస్తుంది. డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ టైటిల్తో ఉన్నాయి. చాలా స్పేషియస్గా చాలా నీట్గా అయితే చేస్తున్నారండి అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే. మీకు ఎటువంటి మైనర్ రిపేర్స్ కూడా లేవు. డైరెక్ట్గా మీరు రెడీ టు మూవ్, మీరు ఇంట్లో చేరిపోవచ్చు. ఈ ఫ్లాట్ తీసుకున్న వాళ్ళకి ఒక మంచి అడ్వాంటేజ్ కూడా ఉందండి ఇందులో. ఇది మాత్రం మేము మీకు చెప్పలేము. డైరెక్ట్గా మీరు వచ్చిన తర్వాత నేను మీకు ఆ సస్పెన్స్ అనేది మీకు డైరెక్ట్గా చూపిస్తామండి. ఎందుకంటే మీకు చాలా రీజనబుల్ ప్రైస్కే ఇదంతా కూడా మీరు ఎస్టిమేషన్ వేసినా కూడా మీరు చాలా ఎక్కువే అవుతుంది. కానీ మనకు చాలా రీజనబుల్ ప్రైస్కే మనకి ఫ్లాట్ అయితే వస్తుంది. ప్లస్ మీకు బిజినెస్ చేసుకునే విధంగా కూడా మీకు ఒక మంచి ఆఫర్ అయితే ఉంది ఇందులో. ఏదైనా మీరు మంచి బిజినెస్గా ఆలోచిస్తూ ఉంటే దాన్ని బట్టి మీరు మంచి బిజినెస్ కూడా చేసుకోవచ్చు.
ఏదైనా కూడా మంచి బిజినెస్ జరిగే విధంగా మనకు బిజినెస్ సెంటర్కి అంటే బిజినెస్కి ఉపయోగపడే విధంగా మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్ కూడా మనకు వస్తుందన్నమాట. ఈ అడ్వాంటేజ్ అనేది డైరెక్ట్గా మీరు వచ్చినప్పుడు డైరెక్ట్గా కస్టమర్ని తీసుకెళ్ళి చూపిస్తాం. అక్కడ మీరు కాల్ చేసి మీరు వచ్చినప్పుడు నేను మీకు మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్రాపర్టీ మాత్రం చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. ప్రాపర్టీ వాల్యూ టోటల్గా మీరు లెక్కేసినా కూడా 60 ల్యాక్స్ వరకు వస్తుందండి. ఈ రోజు మార్కెట్ వాల్యూని బట్టి మీకు 60 ల్యాక్స్ వస్తుంది. కానీ మనకు కేవలం ఈ ప్రాపర్టీ వచ్చేసి 40 ల్యాక్స్కే వస్తుందండి. 1000 SFT with common area తోటే మీకు 1000 SFT అండి. 40 ల్యాక్స్కే మనకి ప్రాపర్టీ అయితే ఫ్లాట్ అయితే వస్తుంది. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎక్కువ అయితే బార్గెన్ అయితే ఉండదండి. అది కూడా మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ ఓనర్ తోటే బార్గెన్ కూడా చేపిస్తాను. ప్రాపర్టీ మీరు చూడాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ వస్తున్నాయి, నెంబర్స్కి మీరు డైరెక్ట్గా మాకు కాల్ చేయండి. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి చిల్డ్రన్స్ పార్క్ ఏరియా లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని చూస్తూ ఉండండి. మరిన్ని వీడియోస్తో ఇంకొక ప్రాపర్టీతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching friends. Bye.